హాయ్ హలో అందరికీ. ఇక్కడైతే సాయంత్రము ఎగ్ కర్రీ చేస్తుందన్నమాట. మా పెద్ద బాబు అయితే తమ్నేల్ తీసుకుంటా అని చెప్పేసి కొంచెం వీడియో కూడా చేస్తున్నాడు. ఇంకా చూడండి, ఇక్కడైతే ఎగ్ కర్రీ చేస్తున్నాను అనమాట. చపాతీ చేద్దామని ఆయిల్ వేసేసి ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసేసి ఇంకా కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకుని ఇక్కడ ఎగ్స్ అయితే ఉడకబెట్టి పక్కన కట్ చేసి పెట్టాను. కొంచెమే అనమాట కర్రీ అయితే చపాతీలోకి. ఇంకా ఇవి దీంట్లోకి సాల్ట్ వేసి ఉడకబెట్టి పక్కకి ముక్కలు వేసేసి పక్కన పెట్టేశానండి. ఆనియన్స్ పక్క ఫ్రై అవుతున్నాయి కదా, ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసేసాను. బాగా ఫ్రై చేయాలి. ఎప్పటికప్పుడు అల్లం పేస్ట్ మనం రెడీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇంకా మనం అప్పుడప్పుడు వేయలేం కాబట్టి ఒకసారి డబ్బాలో కూడా స్టోర్ చేసుకొని పెట్టుకోవాల్సిందే. ఇంకా టమాటా సాల్ట్ వేసి ఇంకా కొంచెం సేపు ఫ్రై చేస్తున్నాను. ఏంటో చేయాలంటే చేయాలా అని చేశాను అనమాట. కొంచెం అంత ఇంట్రెస్ట్ లేకుండింది నైట్ నాకు. ఇంకా పిల్లలు అడుగుతున్నారు అని చేశాను అనమాట. కారం, ధనియాల పొడి, పసుపు వేసేసి కొద్దిసేపు ఫ్రై చేసేసి కొన్ని వాటర్ వేసాను. ఇంకా కొంచెం బాగా మగ్గిన తర్వాతనే వాటర్ వేసుకుంటే బాగుంటుంది. మనము కొంచెం వాటర్ వేసేసి ఇంకా మనం ఈ కట్ చేసుకున్న ఎగ్స్ ఉంటాయి కదా, అవి కూడా దీంట్లో వేసేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గబెట్టుకుంటే అయిపోయా, మనకి కర్రీ రెడీ అవుతుంది. ఇంకా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా వేద్దాం అనుకున్నా, ఎందుకో కొత్తిమీర కూడా వేయలేదు నేను. అలా ఉంటుంది ఒక్కొక్కసారి వంట చేస్తే మనం మనసు బాగుందనుకో ఏది చేసినా చాలా టేస్టీగా వస్తుంది. ఇంట్రెస్ట్ లేకుండా చేసినామనుకో మనం ఎన్ని ఏం వేసినా కూడా అది అంత టేస్టీగా ఉండదు అంటారు కదా, నిజమే కదా, అదైతే నిజము. నేను ఎప్పుడైనా నాకు చేయబుద్ధి కాలేదనుకో చేసినాను అనుకోండి, అది అంత టేస్టీగా నిజంగా రాదు. మా ఆయన అప్పుడే అనుకుంటాడు, ఏమో మనసు ఎక్కడో పెట్టి చేసినావు అందుకే ఏమి పెద్ద టేస్ట్ లేదంటారు అనమాట. మీకు కూడా అలా ఎప్పుడైనా జరిగింటే కామెంట్ చేయండి. కరెక్ట్ చేసినామనుకో ఖచ్చితంగా ఆ రోజు టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. అదో కొత్తిమీర వేసానండి, కొత్తిమీర వేయలేదు అనుకున్నా కానీ కొత్తిమీర కూడా వేసాను. ఇంకా చపాతీ రెడీ చేద్దామని చపాతీ చేస్తున్నాను అనమాట. ఇట్లా ట్రయాంగిల్ షేప్లో చేస్తున్నా. మధ్యలో ఇట్లా చిన్న రుద్దుకొని ఆయిల్ రుద్దేసి ట్రయాంగిల్ షేప్లో మడత పెట్టుకొని తిక్కితే చాలా బాగా వస్తాయి, బాగా పొంగుతాయి కూడా చపాతీలు. ఇలా చేస్తే మా ఇంట్లో చాలా ఇష్టపడతారు. రౌండ్గా తిక్కితే మాత్రం ఏమమ్మా ఈరోజు ట్రయాంగిల్ షేప్లో చేయలేదు అంటారు అనమాట. ఇలా చేసినామనుకో మనం పొరలు పొరలుగా వస్తాయి చపాతీలు. ఎక్కువ పలుచగా తిక్కకుండా కొంచెం మీడియం అదే మందంగా తిక్కినామనుకోండి పొరలు బాగా వస్తాయి నిజంగానే. ఏంటో ఈ వీడియో తీసేటప్పుడే నాకు ఎక్కువ సరిగ్గా పొంగడం లేదు, కానీ చాలా బాగా పొంగుతాయి చపాతీలు. ఒకసారి ట్రై చేయండి, నిజమే అంటారు మీరు. చాలామంది చేస్తున్నారు ఇలా, కొంతమంది ఏమో రౌండ్గా చేస్తున్నారు చపాతీలు. మా చపాతీలు అయితే ఇలా వస్తున్నాయి చూడండి. ఎంతమందికి చపాతీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చపాతీ కన్నా జొన్న రొట్టె అంటే చాలా ఇష్టము.
ఒక్కొక్కసారి చేసుకుంటాను నేను, ఒకటో రెండో చేసుకుంటాను అంతే. మా పిల్లలు పెద్దగా ఎక్కువ జొన్న రొట్టె తిన్నారనమాట. ఇక్కడ వచ్చేసి ఏదో దోమల పొగ వచ్చిందని అందరూ అరుస్తూ ఉంటే బయటకు వచ్చేసాం ఇంకా అలానే వీడియో తీసుకుంటా. ఇక్కడ మా ఇంటి ముందర అస్సలు దోమల పొగే రాలే, అక్కడెక్కడో దోమల పొగ వచ్చిందనమాట. ఇలా అని సరేనా అట్లా కొంచెం చిన్న క్లిప్ తీసాను అంతే. ఇంకా అంతా పార్కులో పిల్లలు ఆడుకుంటున్నారనమాట నేను వంట చేస్తుంటే. ఇది నైట్ వీడియో. మార్నింగ్ అయితే ఇంక పప్పు వేసేసానండి, వంకాయ పప్పు అనమాట. మెంతి కూర పెట్టి చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో కావాలంటే ఎవరైనా కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఒక వీడియో తీస్తాను. బ్యాలు, ఆకుకూర, పచ్చిమిరపకాయలు, 2 వంకాయలు, చింతపండు, ఎల్లిపాయలు మొత్తం అన్నీ వేసేసి మన sister Sasikala sister, Faizu sister oil వేయండి ఇట్లా అని కుక్కర్లో చెప్పారనమాట. అసలు ఆయిల్ వేసి పెట్టింటే పైకి అసలు పొంగే రాలేదు నిజంగా. Thank you so much sisters, చాలా బాగా చెప్పారు నాకు టిప్పు. అసలు బయటికి పొంగనే పొంగలేదు. టిష్యూ పేపర్ పెట్టి ఒకసారి ట్రై చేసే కానీ ఆ టిష్యూ పేపర్ అంతా మొత్తం దానికి కుక్కర్కి అతక్కపోయేదనమాట. అందుకే టిష్యూ పేపర్ పెట్టేది మానేసిన. చూడండి ఏం పొంగలేదు, చాలా బాగా నీట్గా వచ్చింది. ఏందబ్బా ఎప్పుడు ఎంత మంచి కుక్కర్ తెచ్చినా కూడా ఇట్లా పొంగుతూనే ఉంటుంది అని బాధపడుతుంటే ఆయిల్ వేసినందుకు అస్సలు పొంగలేదు. నాకు మళ్ళీ గుర్తొచ్చింది, మా అమ్మ నేను పెళ్ళి కాకుండా చేయించేటప్పుడు ఆయిల్ వేసేదాన్ని, ఎందుకో నాకు గుర్తు రాలేదు. చూడండి ఎంత బాగా ఉడికేసింది పప్పు. ఇంకా వెనిపేసి తర్వాత పెట్టేసాను అనమాట. సూపర్ ఉంటుంది పప్పు వంకాయ ఆకుకూర వేసి చేసుకుంటే. ఇంకా ఈరోజు స్కూల్ లేదు, ఈరోజు హాలిడే. ఇంక అందుకే ఉప్మా చేసేసా, పెద్దగా టిఫిన్లు ఏం ప్రిపేర్ చేయలేదన్నమాట. నాకైతే నైట్ తెలిసింది స్కూల్ లేదని. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి బీనీస్ కర్రీ చేశాను. ఇక్కడైతే పిల్లలు ఆడుకుంటున్నారు అనమాట బయట అంతా. మా ఇంటి ఎదురుగా చాలా బాగుంటుంది పార్కు. ఇంకా మధ్యాహ్నం కర్రీ బీనీస్ కర్రీ చేస్తున్నా అని చెప్పా కదండి. ఆనియన్స్ వేసేసి తర్వాత వేసేసి బీనీస్ ఒక 2 విజిల్స్ వేసి పక్కకు తీసుకొని అల్లం పేస్ట్ వేసి ఆనియన్స్ మగ్గినాక బీనీస్ కూడా వేసేసి ఉప్పు, కారం, ధనియాల పొడి వేసేసి మనం బుడ్డలు ఉంటాయి కదా పల్లీలు, అవి కొంచెం వేయించి ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. అవి ఒక 2-3 స్పూన్లు వేసుకుంటే లేదా నువ్వుల పొడి కానీ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది బీనీస్ కర్రీ నిజంగా. కొంతమంది మ్యాగీ మసాలా కూడా వేసుకుంటారు, మ్యాగీ మసాలా కూడా బాగుంటుంది, నిజంగా బాగుంటుంది మ్యాగీ మసాలా కూడా. అలా లేనప్పుడు నేను ఇలా నువ్వుల పొడి కానీ బుడ్డల పొడి కానీ వేస్తాను, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్.